రాజకీయ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలకు లేదంటే అధికార పక్షం ఇస్తున్న ఆదేశాలకు మధ్యలో కాకీలు నలిగిపోతున్నారా? పోలీసులు అనేది అంటే పోలీసుల్లో చాలామంది ఫ్రెండ్లీ పోలీసులు ఉంటారు. నాకు కూడా పోలీసు డిపార్ట్మెంట్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగని చెప్పి పోలీసుల్లో కఠినాత్ములు ఉండరని నేను అన్ను, ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఒక్క పోలీస్ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లో ఉంటారు. మంచి చెడు ఈ రెండూ ఉంటాయి సమాజంలో. అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఉంటుంది. డిపార్ట్మెంట్ అనే కాదు, పొలిటికల్ నాయకు రాజకీయ నాయకుల్లో లేరా, లేదంటే మా ఫీల్డ్లో లేరా, అన్నింటిలోనూ ఉంటారు. కానీ ఎక్కువగా ఇప్పుడు పోలీసులు రాజకీయ నాయకుల మధ్య నలిగిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఉద్యోగం రావాలంటే, ఒంటి మీద ఆ యూనిఫామ్ పడాలంటే ఎంతో కష్టపడాలి. ఏదో ఇంట్లో హ్యాంగర్ కొన్న చొక్కా తీసేసేసుకున్నంటే అంత సాధారణం కాదు కాకి చొక్కా రావడం ఒంటి మీద కంటే. ఆ యూనిఫామ్ రావాలంటే చాలా కష్టపడాలి. ప్రభుత్వం అతనికి ఆ యూనిఫామ్ రావడానికి తను ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా గడపాలి, ఎంతో శ్రమించాలి, ఎంతో శారీ శారీరక శ్రమ, మానసిక క్షోభ. అంతకు మించి కుటుంబంలోని ఉన్న అక్కడ ఆయన కళ, తండ్రి కళతో వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, పేరెంట్స్ కళతో వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు, తన సొంతంగా నేను పోలీస్ అవ్వాలని వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పోలీసు యూనిఫామ్ ఒంటి మీద పడే వరకు కూడా ప్రతి కాకి, కష్టపడి పైకొచ్చిన ప్రతి కాకి కూడా ఒక రకంగా కనిపించని నాలుగో సింహం అంటారు. ప్రతి కనిపించిన నాలుగో సింహం కూడా ఎంతో కష్టపడతారు. అలాంటి వ్యక్తుల గురించి ఏ రాజకీయ నాయకుడైనా ఇష్టానుసారంగా మాట్లాడితే వాళ్ళు చాలా ఆవేదన చెందుతారు, చాలా బాధపడతారు. ఇప్పుడు ప్రస్తుతం అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది అనేది టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య, తర్వాత వైసీపీ అధికారంలో ఉన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పోలీసులు అయితే చాలా తీవ్ర ఒత్తిడి ఎదుర్కొన్నారు అనేది. టీడీపీ హయాంలో కొంత పర్వాలేదని అనిపించిన వైసీపీ హయాంలో మాత్రం అద్దులు దాటేస్తున్నారు. అధికార పక్షానికి సేవ చేశారన్నది ప్రధాన ఆరోపణ. అందుకే పలు సందర్భాల్లో కోర్టు మెట్లు కూడా ఎక్కాల్సి వచ్చింది. వాస్తవానికి దేశవ్యాప్తంగా పరిస్థితి ఇలాగే ఉంది అనేది కూడా నేర నిర్ధారణ కన్నా రాజకీయ నిర్ధారణలు పెరిగిపోయాయి. తాజాగా సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది, సివిల్ కేసులకు క్రిమినల్ కేసులకు తేడా తెలిసి కూడా రాజకీయ ప్రాధాన్యంతో సివిల్ కేసులను కూడా క్రిమినల్ కేసులుగా మారుస్తున్నారని, ప్రతి ఒక్కరిని రాజకీయ నేరస్తుల కోణంలో చూస్తున్నారని సుప్రీంకోర్టు పోలీసుల్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు చాలా తీవ్రమైనవి. యూపీలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసినా సరే దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది అనేది నిపుణులు చెప్తున్నమాట. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుంటే వైసీపీ హయాంలో టీడీపీ నేతలపైన, టీడీపీ కూటమి సర్కారు హయాంలోనూ అలాగే వైసీపీ నేతలపైన పోలీసులు వ్యవహరిస్తున్న తీరు ఇటీవల హైకోర్టు కూడా తప్పుపెట్టింది. ఓ వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ మీద కర్నూలు జిల్లా పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అయితే ఈ కేసులో బలం లేదని చెప్పి అక్కడ ఎస్ఐ ఒకరు అతనిపై దోపిడీ కేసు పెట్టాడు. దీన్ని హైకోర్టు తీవ్రంగా తప్పు పెట్టింది. దీని వెనక ఎవరున్నారో తెలుస్తామంటూ కూడా వ్యాఖ్యానించింది. అలాగే తాజాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన హెచ్చరికలు, వార్నింగ్లు, అలాగే నారా Lokesh రెడ్ బుక్ వ్యాఖ్యలు వంటివి ఇవన్నీ కూడా పోలీసులు తీరు మీద చేసినవే. అంటే ఇక్కడ ఏ విషయంలోనైనా అధికార పక్షం చెప్పిందని కేసులు పెడితే కోర్టులతో చివాట్లు తినాల్సి వస్తుంది, అలాగే ప్రత్యర్థులతో చివాట్లు తినాల్సి వస్తుంది. అలాగనే అది పెట్టకపోతే, ఏదో కేసు పెట్టకపోతే అది వాళ్ళు రేపు పొద్దున్న వాళ్ళు పోస్ట్ ఉంటుందా, ట్రాన్స్ఫర్ అవుతారా, ఉంటారా, ఊడతారా అని వాళ్ళకి భయం. అంటే పోలీసులు పైకి చెప్పుకోకుండా మనసులో ఎంత మదన పడిపోతున్నారు, ఎంత నలిగిపోతున్నారు అనేదే ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.